నేను గమనించింది మొత్తం ఏంటంటే, దేవుడి రాజ్యం, దేవుడు ఈ సృష్టిని చేసి మన కోసం ఇచ్చాడు. సో తోటి మానవుల్ని కూడా మన కోసమే ఇచ్చాడు. వాళ్ళని ప్రేమించాలి, ఈ సృష్టిని కూడా ప్రేమించాలి. సో దీని అంతటిని కాపాడేటువంటి, ఏలేటువంటి ఇంత ఏమంటారు దాన్ని, కొంచెం ఘాటుగా మాట్లాడడం అవసరం లేదు అనేది నా ఉద్దేశం. సో
దయచేసి అక్కడికి వెళ్ళండి, అక్కడ ప్రేయర్ జరుగుతుంది. మీడియా వాళ్ళు మీరు దయచేసి అందరు ఇక్కడికి రండి, దయచేసి ఇక్కడికి రండి. Please do not spoil the decorum.
కావాలి. అన్నకు ఏడైతే ఇన్సిడెంట్ జరిగిందో, అన్న ఏడైతే స్టార్ట్ అయిందో అక్కడి వరకు ప్రతిదీ మాకు అన్ని ఫోటేజ్, అన్ని ఆధారాలతోని మా ముందు పెడితే దాన్ని మీడియా ద్వారానే కానీ ప్రభుత్వాల ద్వారానే కానీ.
మాట వినన్న, బయట ఎవరికో ఏదో అయితే ఒక చిన్న దెబ్బ కొడితేనే అందరు కదిలిపోయి సీఎం కా నుంచి నాన్న రెండు తెలుగు రాష్ట్రాల నుంచి సీఎంల కా నుంచి పోయి అక్కడ మాట్లాడారే. ఇక్కడ ఒక ప్రాణం పోయింది, ఇక్కడ మతం అవన్నీ కాదు కానీ ఒక ప్రాణం పోయింది అన్న, అది గుర్తుపెట్టుకోండి. ఒక సోకాల్డ్ వేడిదని పెట్టుకోండి, ఒక ప్రాణం పోయింది, ఆ ప్రాణానికి విలువిచ్చి అయినా సరే దయచేసి ప్రభుత్వము ఎవరు లేరన్న, ఇక్కడ ఎవరు లేరు. అప్పటి నేను చూస్తున్నా స్థానిక ఎమ్మెల్యే లేడు ఇక్కడ. బిగ్ న్యూస్ వాళ్ళు నేను చూస్తున్నా కదా, ఇక్కడ మూడు ఛానల్, నిన్న నుంచి నాకు మూడు ఛానల్ కనబడ్డది. ఇంకా మీరు నిన్న నుంచి ఎవరు కవర్ చేస్తున్నారు, సత్యాన్ని మాట్లాడబడరన్న అని బాధతో చెప్తున్నా. మళ్ళీ మేము ఎవరు మాకు మీరు అంటే చెప్పినోళ్ళు కాదు. బయట ఏదైనా చిన్నగా అయితేనే.
ఏప్రిల్లో కర్నూలులో 18, 19, 20కి వస్తానని పోస్టర్లు వేసినారు. మేము ఎంతో గత పోయిన వారం శనివారం ఎంతో సంతోషపడినా, అన్న వస్తున్నాడు ఏప్రిల్లో కర్నూలుకు ప్రవీణ్ అన్న అని ఎంతో సంతోషపడినాం. అలాంటిది ఈ రకంగా బాధాకర విషయం జరిగింది. మరి వాళ్ళు ఎవరైతే దీనిపై దాడి చేసిన వాళ్ళు వాళ్ళపై గవర్నమెంట్ కఠినమైన శిక్ష తీసుకోవాలని మా మనవి.